ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు పట్టణంలో గవర్నమెంట్ హై స్కూల్ నందు విద్యార్థులపై జరుగుతున్న కొన్ని విషయాలపై విద్యార్థులకు అవగాహన కలిగిస్తూ 15 సంవత్సరాలు 16 సంవత్సరాల వయసులో పెళ్లిళ్లు చేసిన తల్లిదండ్రులపై కేసులు నమోదు చేయబడును. స్కూల్లో విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు కానీ స్కూలు వదిలే టైంలో బయట వ్యక్తులు విద్యార్థుల పట్ల వేధింపులకు గురి చేసిన వెంటనే పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని ఎస్ఐ కిషోర్ బాబు విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్కూల్ హెచ్ఎం కోటిరెడ్డి, మహిళా పోలీస్ శ్రీదేవి, ధనలక్ష్మి, గాయత్రి, విద్యా కమిటీ చైర్మన్ కొండలరావు పాల్గొన్నారు.
అని అట్లా అపోహలతోటి కొన్ని కొన్ని మ్యారేజెస్ జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాలు ఏమైనా వచ్చినా కూడా మీరు అది మా నోటీస్ తీసుకురండి. తీసుకొస్తే అలాంటి మీరు చదువుకోవాలనుకుంటారు కాబట్టి మీకు చదువు చేయించడం, మీ తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ చేయడం, అలాంటి పరిస్థితులు లేకుండా చూస్తాము. ఓకేనా? ఏమి సమాధానం లేదు మీ దగ్గర? చెప్పండి. మీ అందరికీ చదువుకొని మంచి మంచి ఆఫీసర్లు అవ్వాలని ఉంటుంది కదా. ఇప్పుడు మీకు మ్యారేజ్ చేసి అవన్నీ సాధ్యపడతాయా? పడవు కదా. సో అలాంటి ఆటంకాలు ఇంట్లో వాళ్ళు చెప్పినా మేము వాళ్ళు ఏం అనము, వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాము. ఇలా చేయకూడదని చెప్పి మళ్ళీ మీరు చదువుకునే పరిస్థితి కల్పిస్తాము. తర్వాత ఇంకా మీ హాస్టల్స్లో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇక్కడ ఇంకేమైనా కో ఎడ్యుకేషన్లో బయట బాయ్స్ కానీ లేకపోతే బయట ఆటో వాళ్ళు కానీ ఇంకెవరైనా సరే మిమ్మల్ని మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వెంబడిస్తున్నా, మిమ్మల్ని కామెంట్ చేస్తున్నా, లేకపోతే ఇంకేదన్నా you teasing లాగా చేస్తున్నా, ఏమున్నా సరే మా నోటీస్ తీసుకురండి. ఎవ్రీ 1 వీక్ ఒకసారి ఏదో ఒక టైంలో మేము మిమ్మల్ని మీట్ అవుతాము, మీ ప్రాబ్లమ్స్ తెలుసుకుంటాము. నోట్ చేసి పెట్టుకొని మాకు ఆ విషయాలు తెలియపరచండి. వాళ్ళ కథ మేము చూస్తాము. ఓకేనా? ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? వేసి మాట్లాడటం ఇట్లాంటి పనులు చేస్తే అవన్నీ బ్యాడ్ టచ్. ఎవరు కూడా ఈవెన్ పేరెంట్స్ కూడా ఎలా పడితే అలా టచ్ చేయడానికి వీలు లేదు. ఆ విషయాలన్నీ మీకు గతంలో కూడా చెప్పున్నారు మా వాళ్ళు. మీ అందరికీ మళ్ళీ రిపీట్ చేయాలా? ఐడియా ఉందా? చెప్పారా చెప్పలేదా? అసలు ఏమి విననట్టే మాట్లాడుతున్నారు ఫేస్లు, ఎప్పుడు వినలేదా?
బ్లాంక్ ఫేస్ పెట్టారంట. చెప్పండి, సే క్లియర్.
అట్లాంటి పనులు ఎవరు చేసినా ఈవెన్ టీచర్ గారైనా చేస్తే ఇమీడియట్లీగా మా నోటీస్కి తీసుకురావాలి, మీ హెడ్ మాస్టర్ గారి నోటీస్కి తీసుకురావాలి. మీరు అలా ఇబ్బంది పడుతూ ఇక్కడ ఎడ్యుకేషన్ వాతావరణం కరెక్ట్గా లేనప్పుడు ఇక్కడ చదువుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి టీచర్నే ఇక్కడి నుంచి పంపించేస్తాం, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి పంపించేస్తాం. ఓకేనా? మీరు ఫ్రీగా హ్యాపీగా చదువుకోవాలి. దానికి కావాల్సిన వాతావరణం మేము సార్ వాళ్ళు ఇక్కడ క్రియేట్ చేస్తాం, నో ఇష్యూ దాని గురించి. ఇకపోతే బాల్య వివాహాల గురించి చెప్పారు. వివాహ వయసు రాకుండా ఆడవారికి 18 సంవత్సరాలు, మగవారికి 21 సంవత్సరాలు వివాహ వయసు రాకుండా ఇంట్లో కొంతమంది అమ్మమ్మ చచ్చిపోతుందనో లేకపోతే తాతయ్య చచ్చిపోతున్నాడు అని చివరి కోరిక తీర్చాలని పెళ్ళిళ్ళు చేస్తుంటారు 12 ఏళ్ళకి 11 ఏళ్ళకి.
అట్లా మెచ్యూరిటీ వయసు లేకుండా మ్యారేజ్ చేస్తే అంత చిన్న వయసులో పిల్లల్ని కంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో మెడికల్గా కానీ తర్వాత అన్నింటిలో ప్రూవ్ అయింది. కాబట్టి ఎప్పుడో ఒక 70-80 ఏళ్ల క్రితం అలాంటి మ్యారేజెస్ జరిగేవి, అప్పట్లో అవగాహన లేక జరిగేవి. ఇప్పుడు ఇంత టెక్నాలజీ వచ్చి ఇంత ఎడ్యుకేషన్ డెవలప్ అయిన తర్వాత వివాహ వయసు కంటే ముందు ఎవరు వివాహాలు చేసుకోవడానికి వీల్లేదు, చట్టం ఒప్పుకోదు. అలాంటి పరిస్థితులు మీ ఇంట్లో వస్తే అవి కూడా మీరు బయట మా వాళ్ళకి, మాకు కానీ మా మహిళా పోలీసులకు కానీ తెలియపరిస్తే మీ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ దగ్గర వాళ్ళ కన్సర్న్ తీసుకొని ఆ వివాహాన్ని ఆపించేయడం జరుగుతుంది. మీకేమో చదువుకోవాలని ఉంటుంది, కానీ ఇంట్లో వాళ్ళు ఎవరో వాళ్ళ పేరెంట్స్కి మీ తాతలకి వాళ్ళకి బాగాలేదని వాళ్ళు కూడా వెంటనే వస్తాయి. స్పీడ్ బెయిల్ మానిటరింగ్ కింద ఈ పోక్సో చట్టాలన్నింటిలో కట్టిన కేసుల్ని వెంటనే ఛార్జ్షీట్ ఫైల్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళకి కంటిన్యూగా మానిటర్ చేసి జైలు శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకుంటారు. ఓకేనా? తర్వాత ఈ 18 సంవత్సరాల లోపు బాలబాలికల మీద జరిగేటువంటి ఈ ఆకృతి.